హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న. సో ఇప్పటి వరకు మీరు సపరేషన్ ఉన్నా, నో కాంటాక్ట్ అయినా, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ సిచ్యువేషన్ అయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ రీసెంట్గా మీకు ఏమన్నా గొడవలైనా, సపరేషన్లో ఉన్నా, మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చినా అండ్ నో కాంటాక్ట్లో ఉన్నా, మీ ఇద్దరి మధ్య రీసెంట్గా ఏదైనా జరగవచ్చు. సో మీ పర్సన్ ఇంకెవరితో మాట్లాడుతుంటే అవి మీ పర్సన్ మీకు తెలిసి ఉండొచ్చు, మీరు ఎవరితో అయినా మాట్లాడుతుంటే మీ పర్సన్కి తెలిసి ఉండొచ్చు, లేదా గొడవలు అయి ఉండొచ్చు, ఇతరుల గురించి గొడవలు, లేదా మీ ఇద్దరి మధ్య ఉన్న మీ ఇద్దరి మధ్య ఏదన్నా షాకింగ్గా అనుకోకుండా గొడవలు జరిగి సపరేషన్కి వెళ్ళి ఉండొచ్చు. ఈ పర్సన్ చాలా స్లో మూమెంట్, యాక్షన్ చాలా స్లోగా ఉంది అండ్ స్టక్లో ఉన్నారు. కానీ మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి ఇంకా ఉన్నాయి. ఇంకా కలిస్తే బాగుండు, కలవాలి అనే ఇంట్రెస్ట్ అయితే ఇంకా ఉంది. కానీ మీ ఇద్దరి మధ్య సైలెన్స్ చాలా ఉంది. సైలెంట్గా ఉన్నారు, చాలా నిదానంగా ఉన్నారు, ఈ పర్సన్ స్టక్లో ఉన్నారు. కానీ ఈ పర్సన్కి మీతో కలవాలి అన్న కోరిక అయితే ఉంది. మిమ్మల్ని అయితే వదులుకోవాలని ఇంటెన్షన్ అయితే లేదు ఈ పర్సన్కి, కలవాలనుకునే ఇంటెన్షన్ ఉంది. కానీ ఈ పర్సన్ ఏదైతే మీ ఇద్దరి మధ్య గొడవ జరిగిందో, ఏదైతే మీరు దూరంగా ఉన్నారో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. కేవలం మీ ఇద్దరి మధ్య జరిగిన ఆ సపరేషన్, ఆ గొడవలు, సో ఆ ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, గొడవలు కావచ్చు, వాటి కారణంగా ఈ పర్సన్ స్టక్లో ఉన్నారు. కానీ మీకు దూరంగా ఉన్నారు, కానీ ఆలోచనలో మాత్రం కొంత పాజిటివ్గానే ఉంది. అంటే మీరు ఇంతకుముందు వాళ్ళతో కేరింగ్గా, ప్రేమగా ఉన్నది కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న లవ్ బాండింగ్ కానీ అది ఇంకా ఈ పర్సన్కి ఇంకా గుర్తుంది. మీతో ఈ పర్సన్ ఎంత ప్రేమగా ఉన్నారో, మీరు వాళ్ళతో ఎంత ప్రేమగా ఉన్నారో, సో మీ ఇద్దరి మధ్య దూరంగా ఉన్న ప్రేమ అయితే ఇంకా ఉంది. దూరంగా ఉన్నప్పటికీ కూడా ప్రేమ ఇంకా ఉంది. సో ఈ పర్సన్కి రావాలి, మళ్ళీ కలవాలి, మీతో ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలి అనే ఇంటెన్షన్ అయితే ఈ పర్సన్కి డెఫినెట్లీ ఉంది. వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు. సో ఈ పర్సన్ ఇంకా మీకు అట్రాక్ట్ అయ్యే ఉన్నారు. సో వదులుకోవాలని లేదు, కానీ వాళ్ళు స్ట్రక్లో ఉన్నారు, సైలెంట్లో ఉన్నారు. అంటే వీళ్ళు స్టెప్ తీసుకోవడానికి ఎందుకో కానీ ఆలోచిస్తున్నారు, తొందరపడి స్టెప్ తీసుకోవట్లేదు. ఇప్పుడు కాదులే తర్వాత తీసుకుందామని వాళ్ళు ఆలస్యం చేస్తున్నారు. మీ దగ్గరికి రావడానికి మీ పర్సన్ ఆలస్యం చేస్తున్నారు, స్టక్లో ఉన్నారు. అంటే వాళ్ళకి వాళ్ళలో ఫాస్ట్గా ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవాలని లేదు, స్లోగా ఉన్నారు, స్టక్లో ఉన్నారు. కానీ యాక్షన్ తీసుకోవాలని ఆలోచనలో అయితే యాక్షన్ తీసుకోవాలని మీ మీద పాజిటివ్ ఫీలింగ్లో ఉంది. సో టోటల్లీ ఈ పర్సన్ వెయిటింగ్ వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు. కలవాలని ఇంటెన్షన్ ఉంది కానీ వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్లో ఉన్నారు, ఇప్పుడు కాదు. అంటే ఈ పర్సన్ కొంత టైం తీసుకుంటారు అని అర్థం. సో మీ ఇద్దరి మధ్య ఇప్పుడు వస్తే మళ్ళీ గొడవలు అవుతాయేమో. ఆల్రెడీ రీసెంట్గా గొడవలు జరిగి ఉండాలండి మీ ఇంట్లో, మీ రిలేషన్ తెలిసి ఇంట్లో గొడవలు రావడం కానీ, సో అదర్ రిలేషన్ అయితే మ్యారీడ్ వాళ్ళైనా మీ ఇద్దరి మధ్య సమ్ గొడవలు, ఆర్గ్యుమెంట్, నేనే కరెక్ట్ అనుకునేవి కానీ, ఓవర్ థింక్ కానీ, సెల్ఫిష్ తనంగా ఆర్గ్యుమెంట్ జరగడం కానీ, ఈ గొడవల వల్ల కూడా ఈ పర్సన్ మళ్ళీ రావడానికి ఆలస్యం చేస్తూ ఉండొచ్చు. ఓవర్ థింక్, నాదే కరెక్ట్ అనుకునే ఇది వల్ల కూడా. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూ అయినా ఈ పర్సన్ ఇవ్వలేక కూడా సైలెంట్ అయి ఉండొచ్చు. అండ్ ఎలాంటి రిలేషన్ అయినా మీ ఇద్దరి మధ్య, అంటే కొంతమందికి రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి కూడా ఉండొచ్చు. సో ఏదేమైనా మీ దగ్గరకు వస్తే సమ్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ గొడవలు జరుగుతాయేమోనని ఇంటెన్షన్ వల్ల కూడా ఈ పర్సన్ వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు. కానీ ఏదో గొడవలు జరుగుతాయి మీ దగ్గరకు వస్తే, మీతో ఉంటే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, వెయిటింగ్లో ఉన్నారు. కానీ ఫర్దర్గా స్టెప్ తీసుకుంటారు. ప్రజెంట్ అయితే వాళ్ళకి అంత కరేజ్ లేదు. ప్రజెంట్ అయితే గొడవలు అవుతాయి అనే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. కొంతమంది ఈగో యాటిట్యూడ్ కారణాల వల్ల కూడా వాళ్ళకి కొంచెం ఈగో యాటిట్యూడ్ ఉంటుంది, కొన్ని భయాలు ఉంటాయి, సో కొన్ని ఫియర్స్ ఉంటాయి. మీ ఫ్రె మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండొచ్చు, వేరే వాటికి భయపడతా ఉండుండొచ్చు. Silent nature, colding cold nature. Cold nature అంటే ఏంటి అంటే మీ పర్సన్ కొన్నాళ్ళు బాగుంటారు, బాగా మాట్లాడతారు, మళ్ళీ కొన్నాళ్ళు ఏమో దూరంగా ఉంటారు. అలాంటి నేచర్ కొంతమందికి అయితే ఆటోమేటిక్లీ వాళ్ళు బాగున్నారంటే రేపు సైలెంట్గా ఉంటారు, రేపు మాట్లాడితే ఎల్లుండి సైలెంట్గా ఉంటారు, ఇప్పుడు సైలెంట్గా ఉంటే రేపు మాట్లాడతారు, మళ్ళీ సైలెంట్. అలా కోల్డ్ నేచర్ ఉంటుంది. అంటే కొన్నిసార్లు బాగుంటే కొన్నిసార్లు బాగుంటారు. ఆటోమేటిక్లీ ఏమీ లేకపోయినా, ఏమీ గొడవ లేకపోయినా మీ పర్సన్ ఎలా అంటే కొన్నిసార్లు బాగా మాట్లాడితే కొన్నిసార్లు ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోతారు. అలాంటి పర్సన్స్ కూడా ఉన్నారు. అండ్ ఈగో యాటిట్యూడ్ వచ్చినా, గొడవలు వచ్చినా ఈ పర్సన్ మ్యాక్సిమం సైలెంట్ అయిపోతారు. సో అలాంటి నేచర్ కూడా ఈ పర్సన్లో ఉంది. సో వీళ్ళు డైలమాలో ఉన్నారు. అంటే డిసిషన్ తీసుకునే విషయంలో కొంచెం డైలమాలో ఉన్నారు. అంటే వీళ్ళకి రావాలని ఉంది కానీ ఇప్పుడు రావాలా, ఆఫ్టర్ కొన్ని డేస్ తర్వాత రావాలా, కొన్ని వీక్స్ తర్వాత యాక్షన్ తీసుకోవాలా అంటే వీళ్ళలో డైలమా ఉంది, సైలెంట్ ఉంది, స్లో ఉంది. సో రావాలనుకుంటున్నారు కానీ స్లో, వెయిటింగ్, డైలమా ఉంది. సో ఈ పర్సన్ వెయిటింగ్ పీరియడ్ తర్వాత వస్తారు. ఎవరైనా కానీ ఈ పర్సన్స్ నవంబర్ ఎండింగ్ లోపు, డిసెంబర్ ఎండింగ్ లోపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్ ఇంకా వెయిటింగ్లో ఉన్నారు, కొంచెం వెయిటింగ్ ఎనర్జీ ఉంది.
సో లేట్ అయినా వస్తారు, రాకుండా అయితే ఉండరు. ఎందుకంటే ఈ పర్సన్కి ఎంత సైలెంట్గా ఉంటారో మళ్ళీ అంత వదులుకోలేని బిహేవ్, అంత వదులుకోలేని ఇంట్రెస్ట్ కూడా ఈ పర్సన్కి మీరు మీతో ఉన్న ఒక రిలేషన్ వదులుకోలేకుండా ఉండే అటాచ్మెంట్ కూడా ఉంటుంది. సో అంత అటాచ్మెంట్, వదులుకోలేనంత అటాచ్మెంట్ ఉంటుంది. అలాగే కొంచెం తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా అండ్ ఫాస్ట్ స్టెప్ వేయకుండా వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకునేంత కంట్రోల్ నేచర్ కూడా ఉంటుంది. సో అటాచ్మెంట్ ఎంత ఉందో కంట్రోల్ నేచర్ కూడా అంతే ఉంటుంది. సో ఈ పర్సన్ ఏంటంటే కంట్రోల్లో ఉండగలిగే శక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ వదులుకోలేనంత అటాచ్మెంట్ ఉండడం వల్ల వీళ్ళు ఎంత కంట్రోల్ కంట్రోల్లో ఉన్నా మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళకున్న అటాచ్మెంట్ వల్ల, వీళ్ళకున్న కంట్రోలింగ్ వల్ల వీళ్ళు ఇప్పుడు ఇంతవరకు సైలెంట్గా ఉంటారు. కానీ మీతో వీళ్ళకున్న అటాచ్మెంట్ వల్ల సో వీళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళు వీళ్ళు మీకు గుర్తు వీళ్ళకి మళ్ళీ మీరు గుర్తొచ్చి సో మళ్ళీ వీళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ పర్సన్ సైలెంట్ అయినా అండ్ ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నా సరే ఈ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. కమింగ్ సూన్ ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఎంత సైలెంట్గా ఉన్నా ఈ పర్సన్ అయితే మళ్ళీ వస్తారు. సో మళ్ళీ మీ రిలేషన్ మీతో కంటిన్యూ చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు ఇంట్రెస్టింగ్గానే వదులుకోలేని వ్యక్తిగానే చూస్తున్నారు. సో మిమ్మల్ని వదులుకోవాలని అయితే వాళ్ళకు ఉండదు. సైలెంట్గా ఉన్నారు కానీ వీళ్ళు తిరిగి వచ్చి మళ్ళీ తిరిగి మీతో రిలేషన్ కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో వీళ్ళు వస్తారు. అండ్ ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీరు ఏదేమైనా రిలేషన్ని వదులుకోవాలని అయితే లేరు. ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తున్నారు. రిలేషన్ని కంటిన్యూ చేయడానికి రెడీగా ఉన్నారు. కాంప్రమైజ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. సో మీకు చాలా పేషెన్స్ ఉంది ఈ రిలేషన్లో. అంటే మీరు చాలా ఓపిక్గా రిలేషన్ని కంటిన్యూ చేయడానికి ఇంకా రెడీగానే ఉన్నారు. సో ఈ రిలేషన్లో మీరు పెయిన్ పెయిన్ ఉంది, మీకు పెయిన్ ఉంది, ఓవర్ థింక్ ఉంది, ఓవర్ థింక్ చేస్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మీకున్న మైనస్ పాయింట్ ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోవటం. ఈ పర్సన్ని డీప్గా లవ్ చేశారు మీరు, అంటే ఎక్కువగా ఇష్టపడ్డారు, డీప్గా థింక్ చేస్తారు ఈ పర్సన్ గురించి. ట్రై చేస్తున్నారు కానీ మీ వల్ల కావట్లేదు. బట్ చాలా వరకు ట్రై చేస్తున్నారు కానీ గివప్ అయితే ఇవ్వలేకపోతున్నారు. కంట్రోలింగ్గా ఉంటున్నారు కానీ గివప్ ఇవ్వలేకపోతున్నారు. రిలేషన్లో మీరు గివప్ ఇచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. అంటే మీరు ఈ రిలేషన్ని వదులుకోలేరు. చాలా ఇంట్రెస్ట్ ఉంది అండ్ చాలా ఓవర్ థింక్ ఉంది. ఈ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అండి. డే అండ్ నైట్ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ పర్సన్ మీకు ఇచ్చే ఛాన్స్ ఉంది అండ్ ఈ పర్సన్కి మీరు మీరు ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. రిలేషన్నే స్లోగా బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ రిలేషన్ కోసం మీరు ఈ రిలేషన్ కోసం ఏంటంటే వదులుకోవడానికైతే రెడీగా అయితే లేరు. చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ప్రతిసారి ఈ పర్సన్ వల్ల మీరు ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. ఈ పర్సన్ వల్ల చాలా బాధపడుతున్నారు, కానీ స్టిల్ వదలలేకపోతున్నారు. ఏదో రకంగా రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండిపోతున్నారు రిలేషన్లో. సో ఎందుకు అంటే ఈ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. సో ఈ పర్సన్ వల్ల ఈ పర్సన్ని మీరు అంత ఇష్టపడుతున్నారు కాబట్టి వదులుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఇంత గొడవ జరిగిన అండ్ ఇంత గ్యాప్ వచ్చినా కానీ మళ్ళీ ఈ పర్సన్ వస్తే చాలు, ఈ పర్సన్తో కలిస్తే చాలు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మీతో ఉంటే మీరు హ్యాపీగా అనిపిస్తుంది మీకు, ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ పర్సన్కి మీరు ప్రేమ అంతగా చూపించకపోయినా, ఈ పర్సన్ ఎదుట మీరు అంతగా ఎక్కువగా మాట్లాడకపోయినా మనసులో మాత్రం మీకు చాలా ప్రేమ ఉందండి. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు వాళ్ళకి ప్రేమ చూపించలేకపోతున్నారు. కొన్ని కొన్నిసార్లు చూపిస్తున్నారు, బట్ కొన్ని కొన్నిసార్లు చూపించలేకపోతున్నారు. అయినా కానీ మీ మనసులో ప్రేమ ఉంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్ వల్ల వాళ్ళ వల్ల మీరు కూడా ఆగిపోతున్నారు. ప్రేమ చూపించాల్సిన విషయంలో వాళ్ళు కొంచెం మిమ్మల్ని అవాయిడ్ చేయడం వల్ల మీరు కూడా సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. కానీ ఓవరాల్లీ వాళ్ళ ప్రెజెన్స్ అంటే మీకు చాలా ఇష్టం. వాళ్ళ వాళ్ళతో మీరు ఉంటే మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో టోటల్లీ మీరు ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మీకు వదిలేసే ఉద్దేశం అయితే వన్ పర్సెంట్ కూడా లేదనిపిస్తుంది ఈ రీడింగ్ ప్రకారం. సో మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసుకు సార్ట్అవుట్ చేసుకుని ముందుకు వెళ్ళాలనిపిస్తుంది. ఈ రిలేషన్ ఇంకా నిలబడి ఉందంటే మెయిన్ మీ కారణంగానే నిలబడి ఉంది. మీకైతే ఈ రిలేషన్ వదులుకోవాలని ఉద్దేశం లేదు. మళ్ళీ మీరు ఏదో ఒక ప్రయత్నం చేసి ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎక్కువ ప్రయత్నాలు మీరే చేస్తారండి. మాటి మాటికి వాళ్ళ కాంటాక్ట్లోకి వెళ్ళడము, లేకపోతే వాళ్ళకి కాల్ చేయడము, లేకపోతే వాళ్ళ గురించి తెలుసుకోవడము, కనపడటము, ఇలా చేస్తూ ఉంటారు. సో మీకైతే వన్ పర్సెంట్ కూడా ఈ రిలేషన్ వదులుకోవడానికి అయితే ఇష్టం లేదు, వదులుకోలేరు కూడా. సో పదే పదే మీరే ఎక్కువగా ట్రై చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అంటే వాళ్ళు వద్దన్నా కానీ మీరే ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు ట్రై చేస్తున్నారు, వాళ్ళు మారుతారేమోనన్న హోప్ మీకుంది. సో మీ పర్సన్ కూడా కొంచెం లేట్ అయినా సరే, సైలెంట్గా ఉన్నా సరే మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. సో రీయూనియన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఈ ఈ రిలేషన్లో ఎవరికైతే రీయూనియన్ లేదో, ఎవరైతే సైలెంట్ ట్రీట్మెంట్, సైలెంట్గా రిలేషన్ ఎంతవరకు సైలెంట్ ట్రీట్మెంట్ జరుగుతుందో, సో మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ కనెక్ట్ అవుతుందండి, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో మీ రిలేషన్లో కంటిన్యూషన్ ఉంది, మళ్ళీ రీయూనియన్ ఉంది. సో మళ్ళీ ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. So very positive reading and claim చేసుకోండి. మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ కూడా అవుతుంది. సో కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్ కూడా ఉంది, కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏదేమైనా రిలేషన్లో మళ్ళీ రీయూనియన్ అండ్ మళ్ళీ కంటిన్యూ, మీ రిలేషన్ అయితే ఎండ్ అయిపోలేదు, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే.
సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.